సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కడపలో ఆర్టీసీ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆర్టీసీ NMU ఆధ్వర్యంలో ర్యాలీ చేశారు. ఉద్యోగుల అక్రమ సస్పెన్షన్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మహిళా ఆర్టీసీ ఉద్యోగులకు వైద్య సెలవులను మంజూరు చేయాలని, EHC card అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. సమస్యలు పరిష్కరించకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
1/2019 సర్కులర్లో ఉన్నటువంటి అంశాలను ప్రతి డిపో మేనేజర్ గారు కూడా, డిప్యూటీ గారు కూడా వాటిని తుంగలో దొక్కి వారి విధ విధానాలతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. అట్లు కాకుండా 2019 సర్కులర్లో ఉన్నటువంటి అంశాలను పరిగణలో తీసుకుని దాని ప్రకారమే సస్పెన్షన్ కానీ రిమూవల్స్ కానీ ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆన్ కాల్ డ్రైవర్లకు ఇచ్చేటువంటి వేతనాలు చాలా తక్కువగా ఉన్నాయి. వాళ్ళకు కూడా మంచి వేతనాలు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులు భార్యాభర్త ఇద్దరు కూడా సూపర్ లగ్జరీలో ప్రయాణించాలని చెప్పి కూడా దానికి కూడా అనుమతి ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా డబుల్ డ్యూటీ అమౌంట్ పక్క రాష్ట్రంలో తెలంగాణలో సుమారు 1000 రూపాయలు పైబడి ఉంటే ఆంధ్రాలో వచ్చేసి 800, 700గా ఉంది. దాన్ని కూడా ఇమీడియట్ గా 1000 రూపాయలు పెంచాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నైట్ అవుట్ అలవెన్స్ను అది 150 రూపాయలుగా చెల్లిస్తున్నారు. దాన్ని కూడా సుమారు 400 రూపాయలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గ్యారేజీలో చాలా వరకు పనిముట్లు నాసిరకంగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మంచి పనిముట్లు కొని బస్సులు సమర్థవంతంగా బయట ఫెయిల్ కాకుండా తిప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.